హాయ్ మిత్రమా, ఈరోజైతే మరి బాబిన్లో దారం ఎలా ఎక్కించుకోవాలనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే మరి కామెంట్స్లో అడుగుతున్నారు, అమ్మ దారము బాబిన్కి ఎలా ఎక్కించాలి, మీరు భలేగా ఎక్కిస్తున్నారు, ఆ దారపుండ నోట్లో పెట్టుకొని దీనికి ఆ ఈ చక్రానికి ఎక్కిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పెట్టుకొని ఎక్కిస్తుంటే అది స్పీడ్ ఎక్కువైపోయి అది దారపుండ కింద పడిపోతుంది. అందుకని నేను ఇలా నోట్లో పెట్టుకొని అయితే ఎక్కిస్తున్నాను. మీకు ఎలా పెట్టించుకో ఎక్కించుకోవాలో చూస్తాను, చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి, ఇది మా బాబిన్లో ఉన్న బాబిన్ ఇది. చూడండి, దీనికి గ్రీన్ దారం ఉంది కదా, దీనికి మెరూన్ దారం ఎక్కిస్తున్నాను. ఇదిగోండి బుట్ట, ఇది ఇది బుట్ట, ఇది బాబిన్. ఇదిగోండి దారం మెరూన్ కలర్ ఎక్కిస్తున్నాను. తర్వాత మరి చీపురు, ఎండు చీపురు పుల్ల కానీ లేకపోతే సైకిల్ ఊసలు ఉంటాయి కదండి, అదైతే స్టిఫ్గా స్టాండర్డ్గా ఉంటుంది. కానీ నేను ఎన్నిసార్లు ఇక్కడ పెట్టినా అది ఉండట్లేదు. చిన్నపిల్లలు ఎవరో ఒకరు వస్తుంటారు, తీసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే ఆడుకోవడానికి తీస్తున్నారు, పడిపోతుంది. ఎప్పటికప్పుడు నేను కొత్తదిగా కొత్తది రెడీ చేసుకోవాల్సి వస్తుంది. అయితే దానికంటే ఇవైతే here buds నా దగ్గర ఉన్నాయి, గబాలను దీంతో ఎక్కియాలని నేను ఆలోచన చేసి తీసుకున్నాను మిత్రమా. చూడండి ఎలా ఎక్కిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా పెడుతున్నాను. ఇదిగోండి బాబిన్కి ఒక్క రౌండ్ మనం ఒక్క రౌండ్ మనం చుట్టుకోవాలి ఇలా, ఎందుకంటే లేకపోతే ఊడిపోతుంది. ఇదిగో ఇలా పెట్టాను కదా, ఇదిగోండి here bird ఇందులో పెడుతున్నాను చూడండి. ఇక్కడ పెడితే నాకు స్పీడ్ ఎక్కువైపోయి ఇది దారం పడిపోతుంది పైకి వచ్చి. కాబట్టి ఇదిగోండి చూడండి, నేను ఇలా పెట్టుకుంటున్నాను. స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి, క్లియర్గా ఎంత బాగా వస్తుందో చూడండి మిత్రమా. ఒక్కసారి కూడా కింద పడిపోలేదు, చక్కగా దారం అయితే ఫుల్ అయిపోయింది చూడండి. ఎంత స్పీడ్గా ఎంత త్వరగా ఎక్కించుకోవచ్చు అంటే అంత త్వరగా ఎక్కించుకోవచ్చు. దీన్ని ఈ కలర్ ఎందుకు ఎక్కించానంటే నేను ఒక చీర ఫాల్ కుట్టేది ఉంది, మళ్ళీ వేస్ట్గా వేరే కలర్ ఎక్కియడము బాబిన్ ఖాళీ చేయడం ఎందుకనేసి మెరూన్ కలర్ శారీ ఉంది. ఇదిగో చూడండి శారీ కూడా, దీనికి ఫాల్ వేయాలి, అందుకని ఈ దారం ఎక్కించాను మిత్రమా. మరి నన్ను కామెంట్లో అడిగినటువంటి సహోదరికి నేనైతే ప్రత్యేకంగా తన కొరకే ఈ వీడియో నేను చేస్తున్నాను. అమ్మ మీరు చూసినట్లయితే ఒక్క ఆ వీడియోని మరీ మరలా మరలా మీరు చూస్తే మీకు చాలా తేలిగ్గా ఉంటుంది. అయితే అయితే మాకు ఇది బాగా వచ్చు కాబట్టి మాకు తేలిగ్గా అనిపిస్తుంది, రాని వాళ్ళకి చాలా కష్టం అండి, చాలా తిప్పలు పడుతుంటారు దారం ఎక్కియాలంటే. ఒక్కోసారి ఏం చేస్తారంటే దీంతో ఎక్కేయడం రాక చేత్తో చుడుతూ ఉంటారు కదా. ఇలా మీరు నేర్చుకున్నట్లయితే మీకు కూడా ఈజీ అయిపోతుంది మిత్రమా. ఇదిగోండి, ఆ నేను చెప్పాను కదా, ఇదిగోండి బుట్ట, ఇది బాబిను. ఇది చూడండి ఎలా పెడుతున్నాను. ఇది ఇక్కడ మనము ఇలా పెట్టుకోకపోతే మనకి కరెక్ట్గా రాదు. ఒక్కసారి ఇదిగోండి మిత్రమా, ఇదిగోండి చూడండి మిత్రమా ఎలా పెడుతున్నానో. దీన్ని ఇలా పెట్టేసి ఇక్కడ మనకి ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్లోంచి ఇలా గుంజుకోవాలి మిత్రమా. ఇది ఇప్పుడు ఇలా లాగితే దారం వస్తుంది మిత్రమా. లేదు మనం ఒకవేళ ఇది ఓపెన్ లూజ్ ఉందనుకోండి పూస కుట్టు వస్తుంది. అలా కాకుండా అది వేసేసిన తర్వాత ఇలా ఒత్తామనుకోండి కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ఇదిగో చూడండి నాకైతే దారం ఎలా వస్తుందో, ఇలా రావాలి మిత్రమా. అర్థమైందా? అర్థం కాకపోతే మరొక వీడియో చేస్తాను, నాకు కామెంట్ పెట్టండి మిత్రమా. ఇది అయిపోయింది. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ బుట్టని కింద ఎలా పెట్టాలి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇటు కిందకి ఇదిగోండి ఇలా తీస్తున్నాను, ఇదిగోండి ఇలా పెడుతున్నాను చూడండి. ఇది కష్టమే, కొత్త వాళ్ళకైతే చాలా కష్టము. ఇలా అదిగోండి ఇట్లా టక్ అనే సౌండ్ రావాలి, ఆ సౌండ్ వస్తేనే మనకి సెట్ అవుతుంది మిత్రమా.
కనపడలేదు.
చూడండి మిత్రమా, ఇదిగోండి బాబిన్ ఎలా పెడుతున్నానో, బుట్ట బాబిన్లో బుట్ట పెట్టి బుట్ట ఇదిగోండి ఇలా సౌండ్ వచ్చింది, మీకు అర్థమవుతుందా? ఇదిగోండి దారం ఇలా ఉంది చూడండి. నేను పెట్టి పెట్టేశాను కదా, పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా వేసి పైన దారం కూడా చూడండి మిత్రమా ఇలా వేసుకొని ఇదిగో చూడండి, చాలా కొత్త వారి కోసం నేను తెలియ చెప్తున్నాను మిత్రమా. ఇదిగో ఇలాగా ఈ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్కి ఇలా వేసి ఇలా తీసుకోవాలి మిత్రమా. తీసుకొని ఇదిగోండి ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, ఈ కడ్డీ ఉంది కదా, ఇందు హోల్లోంచి ఇలా రానియాలి మిత్రమా. ఇదిగోండి ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ హుక్ ఉంది చూడండి, ఈ హుక్ హుక్లోకి వెళ్ళాలి. ఇదిగోండి ఇలా వచ్చి ఇదిగోండి సూదిలోకి ఎక్కిస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి ఇలా ఎక్కించుకోవాలి మిత్రమా. ఎక్కించుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ ఏదన్నా ఉంటే మిత్రమా బాగా వస్తుంది కదా చూడండి మిత్రమా, సూపర్గా వస్తుంది. ఇలా మీరు బిగినర్స్ నేర్చుకున్నారనుకోండి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది మిత్రమా. ఓకే చూసారుగా మిత్రమా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.